ఏం పేరు?
కిషన్.
ఏం చేస్తుంటారు?
మామూలుగా బిజినెస్.
బిజినెస్. ఎట్లా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్? మా సంవత్సరం అవుతుంది.
సంవత్సరంలో అయితే ఏమీ డెవలప్మెంట్ అనిపిస్తలేదు. ఉన్న డెవలప్మెంట్ మొత్తము ఖరాబ్ అయినట్టే అనిపిస్తుంది.
ఖరాబ్ అయినట్టు అనిపిస్తుంది.
ఎందుకంటే రియల్ ఎస్టేట్ పోయింది మొత్తము. దానికి ఏమైనా ఫలితంగా ఉంటే ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు హైడ్రా అని చెప్పేసి కూలగొట్టారు. ఆ ఉన్నోనికే ఇస్తురా, లేనోనికి ఇస్తురా, ఎవరికి ఇస్తారో తెలియదు. డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి కొందరికి, వాళ్ళు హ్యాపీ ఉన్నారు, రానోనికి అది ప్రాబ్లం ఒకటి.
ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన అన్ని ఇచ్చినట్టేనా మరి?
ప్రస్తుతానికైతే నాకు డెవలప్మెంట్ ఏంటంటే కొందరికి అంటే వాళ్ళకి ఎట్లా లభ్యమైనో తెలియదు. కానీ ఇప్పుడు 200 యూనిట్ ఫ్రీ అన్నాడు. ఈ అప్లికేషన్ ఎందుకన్నా మనకి, అవునా కదా?
అవును.
మీటర్ ఉన్నది వాళ్ళ చేతిలో, అది ఉంది, చూసుకోవాలి. 200 యూనిట్లో ఎవడు గరీబోడు ఎవడు ఉన్నాడు, వాడు ఏసీలు పెట్టుకున్నానికి 200 యూనిట్ ఫ్రీ, ఒక ఇంట్లో 6 మీటర్లు ఉన్నోనికి ఫ్రీ. రా మీటర్ ప్రకారం 200 యూనిట్ ఏది ఉందో దానికి ఫ్రీ చేయి ఎవరికైనా. ఈ అప్లికేషన్ పెట్టు, ఆ అప్లికేషన్ పెట్టు, అప్లికేషన్ వచ్చినోనికి ఇస్తాము అని కాదు. ఇప్పుడు ఇంకోటి ఏమొచ్చింది,
500 సిలిండర్
కుల దాని గురించి వచ్చింది, కుల అది ఎందుకన్నా, అది దేనికోసం?
కులగణన సర్వే.
అది ఇన్ని రోజులు టీఆర్ఎస్ చేసినప్పుడు అప్పుడు చేసిర్రు, అది దేనికి పనికి రాలే. ఇప్పుడు దేనికి పనికి వస్తుంది అది? నీ కులం నీకు తెలవాలి కదా. పక్క ఇప్పుడు మనం కులమే వద్దనుకున్నాం, ఏ కులానికి వద్దు. కులానికి ఏం లాభం చేస్తున్నావు నువ్వు?
ఇంకోటి
ఉన్నోడికి ఆ ఇంట్లో నీకు జాగలుందా, నీకు టీవీ ఉందా, నీకు ఫ్రిడ్జ్ ఉందా?
అడుగుతాడు.
ఇప్పుడు మామూలుగా కాగితాలు ఏరుకున్న ఇంట్లో కూడా టీవీ ఉందన్న. ఒక మాట చెప్తాను, తప్పు అనుకోవద్దు.
ప్రజాపాలన అంటాడు కదా revanth reddy.
ప్రజాపాలన ఏడుందన్న? 8-9 గంటల దాకా నీకు మున్సిపాలిటీ సాపే చేస్తలే రోడ్ల మీద. ఒక్కసారి చూడండి మీరు వచ్చి చూస్తురా.
ఇదే అంశము revanth reddy ఊ అంటే కేటీఆర్ని అరెస్ట్ చేస్తాం, ఇగో అరెస్ట్ చేస్తాం, అగో అరెస్ట్ చేస్తాం అని అంటారు. ఎట్లా అంటే ఎట్లా చూస్తారు మీరు?
ఆయనే కాంగ్రెస్ రాకముందుకు అదే ఉన్నది, వచ్చినా కూడా అదే ఉంది. అంతా రాజకీయాలు బెండే, వీడొస్తే వీడు, వాడొస్తే వాడు, వాడన్నీ అంతే. ఎవరికైనా తప్పు ఉంటే నన్ను ఏమనుకోను. కానీ ఒక్కటేంటంటే అరెస్ట్ చేయడం కాదు, ఏముంది పాలన, ఏముంది పాలన నడిపి ఫస్ట్, అవునా కదా? ఇప్పుడు నువ్వు వచ్చినావు, ఇంకోటి ఏంటంటే అది చేస్తున్నా ఇది చేస్తున్నాను చేయొచ్చు, మామూలుగా ఉంది. ప్రజలల్లో ఏముంది అభిప్రాయం తెలుసుకో ఫస్ట్.
డైవర్ట్ చేసినట్టు అనిపిస్తుందా కేటీఆర్ అరెస్ట్ అనడం ఇటు పాలన?
డైవర్ట్ పక్కా, అది డైవర్ట్.
డైవర్ట్ చేస్తారు కదా. మొన్న అసెంబ్లీ కూడా మాట్లాడినప్పుడు, నిన్న కూడా ఏదో మాట్లాడినప్పుడు కూడా చేస్తామన్నారు. ఏం చేస్తారు? ఎవరికి లాభం చేస్తున్నావు? ప్రభుత్వం అన్నది ఎంత మంచిగా అనిపించలే నాకు. అంటే 1 ఇయరే కాబట్టి, చిన్న పిల్లోడు కాబట్టి మనం ఏమనలేం. ఇంకా 5 సంవత్సరాల తర్వాత ఎట్లుంటుందో తెలియదు. ఇప్పుడు టీఆర్ఎస్ వచ్చినప్పుడు 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఇచ్చినాం, 5 సంవత్సరాలు బాగానే ఉందన్నారు. 5 సంవత్సరాలలో మొత్తం బాగాలేదని ఒక వన్ సైడ్గా చూసిర్రు, వన్ సైడ్గా వేసిర్రు. అది అవునా కదా? దీన్ని కూడా ఇప్పుడు ఏం చేస్తాడు, ఒక పాలన టైపు కరెక్ట్ ఉండి చేస్తే బాగుంటుంది, నా అభిప్రాయం అది.
అంటే ప్రతిపక్షాలపైన ఈయన అరెస్ట్ చేస్తా, ఆయన అరెస్ట్ చేస్తా అని అనేక దఫలాలుగా మాట్లాడుతున్నారు.
అది
ఇంతకుముందేమో కాళేశ్వరం అన్నాడు, ఇప్పుడేమో ఈ రేస్ కార్ అంటున్నాడు. ఎట్లా చూడొచ్చు? అంటే కేటీఆర్ పైన కక్ష పెట్టుకుని అనుకోవచ్చా?
కక్ష అంటే అది రాజకీయంలో మనకు చెప్పలేమన్నా, ఎవరికి కక్ష ఉంటుంది ఎవరికి ఉంటుంది మనకు తెలియదు.
రాజకీయంగా
మనం ఎట్లా చెప్తాం అది. ఫస్ట్ ప్రజలని పాలన చూడండి, అరెస్టులన్నీ మీరు తర్వాత చూసుకోండి. ఎవరు చేసినా ప్రతి ఒక్కరికి చేసేది వాళ్ళ వాళ్ళ చేయమంటారు అంతే.
పాలన చక్కగా చేయమంటారు.
ప్రజలకి ఉపయోగపడేది చేయండి,
ప్రజలకు ఉపయోగపడని వద్దంటారు.
వద్దు. ఇప్పుడు ఆ కేసు అంటావు, ఈ కేసు అంటావు, ఇది తీసుకొచ్చినావు, ఓకే మీకు ఉన్నది ప్రజలకి అనుమానం. ఎవరు వచ్చినా కూడా ఇది చేస్తామని చెప్తారు. అది ఊరికే కాదు, డబ్బులకే, ప్రజల డబ్బులే కదా, ప్రజల ట్యాక్సీ కదా. ఇప్పుడు నువ్వు కరెంట్ ఫ్రీ ఇచ్చావు, మళ్ళీ కరెంట్ పెంచినావు అని చెప్పి వల్ల నిన్న విన్నాను నేను, యూనిట్కి 3 రూపీస్ అని చెప్పేసి 7 రూపీస్ అని సంథింగ్ నాకు విన్నాను న్యూస్లో. అది ఎంతవరకు వస్తుందో తెలియదు. ఇప్పుడు ఫ్రీ బస్సులు అన్నావు, కొట్టుకుంటారు వాళ్ళు, బస్సులే సక్కలు, ఫ్రీ బస్సులలో బస్సులే సరిగా లేవు. సాయంత్రం పూట అయితే ఈ బస్ స్టాప్లో అయితే చాలామంది నిలబడతారు, చాలామంది పడ్డోళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళకి తెలియంది లేదు, మనం ఎంత చెప్పినా ఆ గొంగడి మీద ఏమంటారు అలా ఉంటుంది అంతే.
ఎక్కడ వేసిన గొంగళి అట్లా.
పాలన అక్కడనే అంతే. కరెక్ట్ ఒక మెయింటెనెన్స్ చూడండి. ఇప్పుడు బస్సు వచ్చింది, ఎంత పబ్లిక్ ఉన్నారు చూడండి. అలా బస్సులు టైంకి వస్తే వాళ్ళు వెళ్ళిపోతారు కదా. అది మన చేయండి, పబ్లిక్ ఉపయోగపడేది చేయండి నేను కోరుకున్నాను.
సో పాలన మీద ఫోకస్ చేయమంటారు. రాజకీయ కుట్రలు, అరెస్టులు.
ఇవన్నీ తర్వాత మీ ఇష్టం. అది పబ్లిక్ మంచిగా చేసిన అనుకో, రేపు పొద్దున పబ్లిక్ మిమ్మల్ని ఎన్నుకుంటారు, మిమ్మల్ని చీ అనుకోకుండా చూసుకోండి.